హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి 14వ రోజు రంజాన్ అనమాట. రంజాన్ అనమాట 14వ రోజు. ఫస్ట్ చూసేయండి క్లైమేట్ ఎలా ఉందో, ఫుల్ వర్షము. చూసేయండి, నిన్న నైట్ నుంచి ఫుల్ వర్షం అనమాట. ఫుల్ వర్షం పడుతుంది. చూసేయండి నా గార్డెన్ చాలా గ్రీనరీగా ఉంది కదా, కనిపిస్తుందా? చాలా బాగుంది. ఇంకా వచ్చేసి ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే అసలు చాలా బిజీ అండి. పని అయితే అసలుకి అవుతుందో లేదో, టైం చూడండి ఫస్ట్ 4 అవుతుంది కరెక్ట్గా, కానీ అయితే అవ్వలేదు. ఎక్కడ పని అక్కడ ఉంది. మీకు చూడండి పొయ్యి మీద ఇంకా ఉడుకుతున్నాయి అనమాట చికెన్ మచ్చిబూస్కి. చూసేయండి, ఇది కుబ్బుస్ వాళ్ళకి ఇచ్చి పంపించేదానికి చేస్తున్నాను. ఇది వచ్చేసి చికెన్ సూపు, ఇది వచ్చేసి పప్పు సూప్కి అనమాట. ఈ రెండు పప్పు సూప్కి చూసేయండి, ఇవి రెండు పప్పు సూప్కి, ఇక్కడికి వాళ్ళ చెల్లెలికి. ఇంకా చూసేయండి ఎక్కడ పని ఎక్కడ ఉంది అనమాట. ఇది నేను దాల్చా కోసం తీసి పెట్టాను, దాల్చా చేయాలని. మనకు రైస్ చేస్తున్నాను, చికెన్ రైసు. ఇది వచ్చి వైట్ రైసు. ఇదైతే మటన్ ఉడికించి పెట్టుకున్నాను. ఇక్కడైతే చూడండి కూరగాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి రైస్ అన్నమాట. ఇది వచ్చేసి చికెన్ మచ్చిబూస్కి, ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ కోసం అన్నమాట. ఇవన్నీ చూడండి, ఇక్కడ చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను, క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి సామాన్లు చేద్దామని చికెన్ కట్ చేసి పెట్టాను, ఇంకా దాని జోలికి అయితే పోలేదు, అది మనకి ఇచ్చి పంపిద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి కుదర కట్ చేసి పెట్టేసాము. ఇక్కడ చూడండి ఉడికించి పెట్టుకున్న చికెన్ ఫ్రై ఇక్కడ ఫ్రై చేసి పెట్టేశాను చికెన్ మచ్చిబూస్కి. కుబ్బుస్ వాళ్ళకి ఈరోజు చికెన్ మచ్చిబూస్ ఇచ్చి పంపిస్తున్నాను. ఇవైతే వెజిటేబుల్స్, ఇవి వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ కోసము ఉల్లగడ్డ కూడా కట్ చేసి పెట్టేశాను. ఇక్కడ చూసేయండి, ఇది వచ్చేసి పప్పు సూపు రెడీ చేసేసాను. ఇది వచ్చేసి వైట్ రైస్, ఇది వచ్చేసి చికెన్ సూప్ అనమాట. ఇంకా చూడండి ఎక్కడ పని అక్కడ ఉందండి నాకైతే. చూసేయండి, ఇది వచ్చేసి బెండకాయ కర్రీ, మటన్ బెండకాయ కర్రీ. ఇది వచ్చేసి దాల్చాకి వేసాను వంకాయలు పప్పు, చికెన్ ఫ్రై అవుతుంది. ఇక్కడ రైస్ అయితే మచ్చిపూసి రైస్ ఉడుకుతుంది అనమాట. ఇది వచ్చేసి ఎక్ని అనమాట, తష్రీబు. ఇక్కడ చూడండి ఇంకా అల్లం తెల్లగడ్డ ఇంకా ఒలవలేదన్నమాట. చాలా పని ఉందండి అసలుకి, చాలా బిజీ ఈరోజు నేను. ఇంకా పని అయితే అవ్వలేదు, ఎక్కడ పని ఎక్కడ ఉంది మీకు చూపిద్దామని చిన్న వీడియో అనమాట. చూడండి అన్నం అయితే పార్సల్ పెట్టేస్తున్నాను, నాకు వీడియో తీసేదానికి కుదరడం లేదు. అన్నం అయితే పార్సల్ పెట్టేస్తున్నాను. ఇక్కడైతే బిర్యానీకి ఫ్రై చేస్తున్నాను, మసాలా వేసేసాను చూసేయండి. హలో అండి, చూసేయండి ఈరోజు అయితే ఇలా అయిపోయింది. ఒకసారి చూసేయండి, రైస్ ఇప్పుడే అయిపోయింది అనమాట. ఇక్కడ అవన్నీ ఉన్నాయి, వాళ్ళకి సూపర్ అయితే పెట్టేసాను. చూడండి సామాన్లు ఇవన్నీ ఎలా ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ సామాన్లు అక్కడ ఉన్నాయి. కరెక్ట్గా టైం ఎంత అయిందో చూసేయండి, కరెక్ట్గా 6 అయిందన్నమాట. కరెక్ట్గా 6 అయింది.
బాయ్ అండి.